చింపు అట్లా.
పూజ పూజ చేసేటప్పుడు ఇక గిట్లో అని గిట్లో అని గిట్టాను.
ఇంకోటి, ఇంకోటి,
ఆ?
ఇంకోటి, ఇంకోటి పట్టాలి.
శంభోరాజ్ఞ ప్రవర్తమానస్యాద్యో బ్రాహ్మణా ద్వితీయ పదార్థే శ్వేతవార్కల్పే వైవసంతరే జంబుద్వీపే
అది పట్టుకో, అది పట్టుకో, ఇంకోటి.
అన్న నాకు రెడ్ పెట్టలే అన్న, రెడ్ పెట్టలే.
భరతఖండ భరతమానస్య మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య మధ్య ప్రదేశే గోదావరోన్ముఖే సంస్థ దేవతా సన్నిధౌ ప్రవర్ధనాథం ప్రావణే సదాయ నమః మహేశ్వరాయ నమః అగ్రార్ధనాథం ప్రావణే సదాయతే ఏవన్గుణార్ధనాథం ప్రావణాయ నమః ఐమూర్తో సుమూర్తోస్తో బ్రహ్మశల్యవతిష్టతే వృక్షోదకం ప్రావణాయాం పరమేశ్వరాయ నమః మహేశ్వరాయ నమః అగ్రార్ధనాథం ప్రావణే సదాయతే విష్ణోదకాయ నమః శ్రీ మహాగణపతే నమామి.
ఇంకొకసారి అటు అటు అటు.
పసుపు తీస్తారు. ఓం సుమకాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకర్ణికాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణదీక్షాయ నమః పాలచంద్రాయ నమః ఏరందస్వపూర్వజాయ నమః అభిత్వార్త సిద్ధార్థే. ఓం హడ్వార్ధనాథం రావణే ప్రతిష్టోదకాయ సిద్ధార్థనాథం రావణాయ నమః శ్రీకలశోదకం కలశ పావనం కలశార్థనాథం రావణే సదాయతే శ్రీ గౌరీ పూజోదకాయ నమః అగ్రార్థనాథం రావణే సదాయం ఐమూర్తో సుమూర్తోస్తో బ్రహ్మచర్యవష్టతే విశ్వోదకం రావణే సదాయ వేషాయ నమస్తోతే నమస్తే తో యపరే సురే శంకు చక్రుగదాయ తో మహాలక్ష్మి నమస్తుతే త్రివిక్రమార్కోదకాయ నమః పాంచాల పుత్రికా మత్రా దివ్యాంగనే రఘువీరభద్రే రాజీవని సుందరి కోమలాంగితే వరోపరభ్యం వరదా భవంతు శుభ మంగళ శుభ శుభాదానం.
ఇట్లాంటి వెనకాల నాగలం, వెనకాల నాగలం. నా ఇద్దరు.
ఓం శ్రీ లక్ష్మీనారాయణభ్యో నమః ఉమామహేశ్వరభ్యో నమః వాణీ హిరణ్యగర్భజాభ్యో నమః శిశుపూర్వదాభ్యో నమః ఇంద్రదిష్టి దేవకల్పితాభ్యో నమః. ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం మధుసూదనాయ స్వాహ ఓం గోవిందాయ నమః త్రివిక్రమార్కాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశవాయ నమః పద్మనాభాయ నమః వాసుదేవాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరహరాపుత్రోదకాయ నమః విద్వాయ ప్రవాయ నమః అక్షోదకం ప్రావణే శ్రీ మహాగణపతి నమామి. ఓం తదేవ లగ్నం సుదనంతా దేవో తారాబలం చంద్రాబలం విద్యబలం తా దేవో గురుబలం తా దేవో యతేంగ్రేంగ్రే బృహస్పతి గౌరీ కళ్యాణోదకాయ నమః పాంచాల పుత్రికా వస్త్రా దివ్యాంగనే రఘువీరభద్రే రాజీవని సుందరీ కోమలాంగితే వరూపరభ్యం వరదా భవంతు శుభ మంగళ శుభ శుభాదానం. సక్షోదకం ప్రావణే సదాయ నమః నమస్కరోదకం ప్రావణాయ నమః నమస్కరో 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 శివారి గోత్రో భవిష్యార్థనాం సంపావనే సదాయ అక్షార్థనాథం ప్రావణాయ నమః. ఆయన పేరు పేరు చెప్పు, నీ పేరు?
నీ పేరు? సాయి కుమార్.
సాయి కుమార్ నామధేష్యార్థ ప్రవేశార్థ రాజేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ. ధర్మపత్ని సదక్షోదకం మౌనికా నామధేష్యార్థ ప్రవేశార్థ రాజేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ.
మౌనిక.
కుమారే కుమార్తె అద్విత్ వర్మ నామధేష్యార్థ ప్రవేశార్థ రాజేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ.
అద్వైత్ వర్మ. తేజస్ తేజస్
తేజస్ నామధేష్యార్థ ప్రవేశార్థ రాజేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ.
పూర్ణచంద్ర.
పూర్ణచంద్ర నామధేష్యార్థ నామధేష్యార్థనాథం ప్రావణే సదాయ అక్షార్థనాథం ప్రావణాయ నమ మహేశ్వరాయ నమామి. శ్రీ ధూపదీప నైవేద్యోదకం ప్రావణే సదాయ వృక్షార్థనాథం ప్రావణే సదాయ నమస్తోతే నమస్తార్థతే బ్రాహ్మణ నగదౌర్య పూజితాయ నమామి.
అంటే
దీపమే సమర్పయామి, నైవేద్యమే సమర్పయామి.
అమ్మల పేరు చదువు.
అమ్మల పేరు?
కట్నం పెట్టే.
అమ్మల పేరు ఆ గోత్రం
దేవదాస్. దేవదాస్.
పాలకాయ.
శ్రీపాలక గోత్రో భవిష్యార్థనాథం ప్రావణే సదాయ నమ మహేశ్వరాయ నమస్తార్థతే దేవదాసు నామదేశ్యార్థ
దేవుని తీయవాలి.
మంగళారతి పాట పాడిగా.
ప్రవేశార్థనాథేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ. భాగ్యమ్మ నామదేశ్యార్థ ప్రవేశార్థనాథేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ. శివానీ నామధేశ్యార్థ ప్రవేశార్థనాథేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ. శివానామధేశ్యార్థ ప్రవేశార్థనాథేశ్వరాయ నమ మహేశ్వరాయ నమ. ఆ అన్నతి నువ్వు చెప్పకముందే. అగ్వార్ధనాథం ప్రావణే సదాయ నమ మహేశ్వరాయ ప్రవార్ధనాథం ప్రావణాయ నమామి. పట్టుకోరిగా. ఎల్లాలో కంబుల ఏగుతుంటివి తండ్రి హారతిదిగో మంగళారతిదిగో గురురాజ నీకు హారతిదిగో మంగళారతిదిగో. తెలుగా చేసుని మెడలోన వేసుక సెలుగ చేసుని మెడలోన వేసుక ధరి కులమునందు పార్వతీపతి దేవికి హారతిదిగో మంగళారతిదిగో గురురాజ నీకు హారతిదిగో మంగళారతిదిగో. జడలోన గంగాను ధరించుకున్నట్టి జడలోన గంగాను ధరించుకున్నట్టి జగమూలేలేటి జగాదిశు ఎక్కడికయ్యా హారతిదిగో మంగళారతిదిగో గురురాజ నీకు హారతిదిగో మంగళారతిదిగో. మంగళం కోసలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్ణతనోజాతాయ సార్వభౌమాయ మంగళం. ఆర్గమేవ చామేవ చానాం తత్తుల్యానాం శుభయవో భీమవాసాభి సర్వస్త సర్వపూజితాయ నమామి.
అసలు ఆడు ఆడిన గల్లి ముంగట లేదా ట్రాక్టర్.
మంగళం నీరాజనం సమర్పయామి.